నరసరావుపేట మండల ఇసప్పాలెం, ములకలూరు, అపమిడిపాడు గ్రామాలలో నరసరావుపేట వైసీపీ ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ తో కలిసి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇంటింటికి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఇసప్పాలెంలో వేంచేసి ఉన్న మహాకాళి అమ్మవారిని దర్శించుకున్న అనంతరం ప్రజలతో మమేకమై జగనన్న పథకాల్ని ప్రజలకు వివరిస్తూ జగనన్న అభివృద్ధి చూసి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ప్రచార కార్యక్రమంలో కార్యకర్తలు, అభిమానులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి చేసుకుందామని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా భావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా చిన్న పిల్లలు వాళ్ళందరూ కూడా ఇవాళ నాడు నేడు పాఠశాలలో అద్భుతంగా స్కూల్స్ ని అభివృద్ధి చేయడం కానీ, అమ్మఒడి ఇవ్వడం కానీ, పుస్తకాలు ఇవ్వడం కానీ, ఈ విధంగా పిల్లలకి బ్రహ్మాండంగా భవిష్యత్తు కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు. అలానే రైతులకి ఇవాళ శనగలు మన గ్రామంలోనే చూసాం, శనగలు ఎండిపోతే ప్రతి ఒక్కరికి కూడా శనగలు అందించే కార్యక్రమం చేశారు. ఇన్పుట్ సబ్సిడీ ఇరవై ఒక్క రోజుల్లో ఇన్పుట్ సబ్సిడీ అందించే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు. అలానే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద చంద్రబాబు నాయుడు, మరి janasena, bjp ముగ్గురు కూడా యుద్ధం చేస్తూ ఉన్నారు. ఒకటే చెప్తా ఉన్నాను, మీరు కలిసి వచ్చినా సింహం ఎప్పుడు సింగిల్ గానే వచ్చింది, గుర్తు పెట్టుకోండి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవడం ఖాయం. ఇవాళ మేనిఫెస్టో విడుదల చేశారు, ఇవాళ పెన్షన్లు ఇచ్చారు. మొన్నటి దాకా పెన్షన్లు ఒకటో తారీఖు రాగానే వాలంటీర్లు ఇంటికి తీసుకొచ్చి ఇచ్చే కార్యక్రమం చేశారు. ఆరు గంటలకల్లా ఇంట్లో తీసుకొని ముసలి వాళ్ళు, నడవలేని వాళ్ళు అందరూ కూడా సంతోషించారు. ఇవాళ గత రెండు నెలల నుంచి చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే ఎన్నికల కమిషన్ కి లేఖ రాశాడో ఆ ఎన్నికల కమిషన్ నిమ్మగడ్డ రమేష్ గారి ద్వారా ఇవాళ పెన్షన్లు అందించే కార్యక్రమం ఆపేశారు. వాలంటీర్లు పనిచేయనివ్వట్లేదు. వాలంటీర్లు కావాలా లేదా మనకి? చేతులు ఎత్తండి ఒక్కసారి. వాలంటీర్ కావాల్సిన వాళ్ళు చూడండి, ప్రతి ఒక్కరూ కూడా వాలంటీర్ల ద్వారా అందరం కూడా ఈ రోజు మంచి సేవలు లభించాయి. అందరం కూడా ఒకటే కోరుకుంటున్నాం, వాలంటీర్లు కావాలనుకున్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలి. వాలంటీర్లు కావాల్సిన వాళ్ళు ఒక్కసారి చేతులు ఎత్తి జై జగన్, జై జగన్, జై జగన్. తప్పకుండా. అట్లానే పామిడిపాడు గ్రామంలో ఈరోజు మరి హనీఫ్ గాని, అలానే మన వెంకటేశ్వర్లు గాని, బాబు గాని అందరూ కూడా కలిసి ఈ రోజు పనిచేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అందరూ అన్ని కులాలు కూడా ఉన్నాయి ఇక్కడ పామిడిపాడు గ్రామంలో. అన్ని కులాలు కూడా కలిసి పనిచేసి మళ్ళీ తిరిగి మనం మెజార్టీ తీసుకురావాలని చెప్పి అభ్యర్థిస్తున్నారు. అట్లానే మనం అప్పుడు అనుకున్నాం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పామిడిపాడు గ్రామానికి ఈ రోజు ప్రారంభించుకోవడానికి సిద్ధంగా ఉంది. ఆల్రెడీ డాక్టర్లు, ఆఫీస్ బిల్డింగ్ అంటే కూడా చూసి వాళ్ళు పిహెచ్సి, కొత్త పిహెచ్సి ఈ రోజు పామిడిపాడు గ్రామానికి కేటాయించే కార్యక్రమం చేశారు. మరి అట్లానే గోడౌన్ గోడౌన్, అగ్రికల్చర్ గోడౌన్ శాంక్షన్ చేపించి కార్యక్రమం చేశాం. సచివాలయం బిల్డింగ్ పూర్తి చేశాం. ఇవాళ మరి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. ఖచ్చితంగా ఒకటే ప్రజలందరూ కోరుకునేది, ఇవాళ ఆ మూడు పార్టీలు ఎన్ని కలిసి వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలి, అందరూ కూడా ఈ రోజు ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటూ జై జగన్, జై జగన్, జై జగన్.
నేనేమన్నా మాకేంటి మాకేంటి అని అడగట్లా, కానీ మీరు వేసేటప్పుడు ఏమి కోల్పోతారని మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచన చేయమని మాత్రం అడుగుతా ఉన్నా. కాబట్టి ప్రతి ఒక్కరిని ఒకటే అడుగుతానన్నా, మీరు కోలు మీరు తీసుకురాబోయే ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. జూన్ నాలుగున ముఖ్యమంత్రి అవుతారు జగనన్న, తొమ్మిది మనకి అమ్మఒడి వస్తుందని చెప్పి మాత్రమే అందరికీ కూడా తెలియజేస్తాను. ఆలోచన చేయండి. ఈ గ్రామంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అక్క చెల్లెములు మామూలుగా ఇక్కడ ఎవరైనా ఉండి నా మాటలు వింటుంటే ఎవరైనా ఒక్కరైనా అందరింటికి వెళ్ళి చాటింపేసి చెప్పండి, అక్క ఐదు సంవత్సరాలు అమ్మఒడి ఇచ్చింది కదా, అన్న ఐదు సంవత్సరాలు చేయూత వచ్చింది కదా, నేరుగా మనకి మంచి స్కూల్ ఉందక్క, లోపలికి వెళ్ళండి, అన్న మాట వినొద్దక్క, బావ మాట వినొద్దు, నేరుగా లోపలికి వెళ్ళండి, పైన ఫ్యాన్ ఉంటుంది, కింద ఫ్యాన్ గుర్తుంటుంది, గుర్తేసి గమ్ముగా వచ్చేయండి అక్క, జూన్ తొమ్మిదో తారీఖున మీ ఇంటికి అమ్మ వస్తుందక్క అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఒకటే చెప్తాను, నాకు సెలవులందరికీ కూడా, నిద్రపోయేది ఒక్కసారి గుండె మీద చేసుకుని ఈ ప్రభుత్వం మాకు మంచి చేసిందా, ఈ ప్రభుత్వం వల్ల మాకు లబ్ధి చేకూరిందా అనుకుంటే ఫ్యాన్ గుర్తు మీద ఓటేమని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానన్నా. స్వతంత్రం తర్వాత బీసీ అభ్యర్థి నాకు అవకాశం వచ్చింది కూడా బీసీ సోదరులందరూ కూడా సాయం చేయండి, దీవించమని, మీ బిడ్డగా ఆశీర్వదించమని మాత్రం మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫ్యాన్ వేసుకుంటాం. చల్లని గాలిస్తుంది. జగనన్న ప్రభుత్వంలో చల్లగా ఉంటాం. బయట ఉన్న సైకిల్ వేసుకుంటే వరద తగులుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటే రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద ఒకటి నాకు ఎంపీగా, రెండు శ్రీనివాసరెడ్డిగా, రెండు ఓట్ల ఫ్యాన్ గుర్తు మీ గుర్తు మీద మీ అందరికీ తెలియజేసుకుంటూ జై జగన్. టైం అయిపోయిందన్న పది గంటలకి, అందుకని మాట్లాడకూడదు. రెండు చేతులు జోడించి శిరస్సు వంచి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానన్న. జై జగన్.